ఉగ్రవాదానికి పునర్జన్మ ఇస్తున్న పాక్, ఒక్కొక్కరికి కోటి పరిహారం. ఏప్రిల్ 22న జరిగిన పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ భారీ సంచలనం రేపింది. ఈ ఆపరేషన్లో భారత్ వైమానిక దళాలు పాక్ మరియు పీఓకేలోని 9 ఉగ్రవాద శిబిరాలపై ఖచ్చితమైన దాడులు నిర్వహించాయి. ఈ దాడుల్లో 100 మందికి పైగా ఉగ్రవాదులు, అందులోని జైషే మహమ్మద్ ఉగ్రనేత masood azhar వంటి తీవ్రవాదులు హతమయ్యారని సమాచారం. ఈ దాడుల అనంతరం కాల్పుల విరమణతో భారత్ పాక్ మధ్య పరిస్థితులు తాత్కాలికంగా శాంతించాయి. అయితే పాకిస్తాన్ తీరులో మాత్రం ఏ మార్పు కనిపించడం లేదు. కుక్కతోక వంకరే అన్నట్లుగా మళ్లీ షాక్. ఉగ్రవాదులకు ప్రత్యక్షంగా సహాయం చేస్తూ విమర్శలకు లోనవుతోంది. పాక్ మంత్రి రాణా తన్వీర్ హుస్సేన్ ప్రకటనల ప్రకారం ఆపరేషన్ సింధూర్లో ధ్వంసమైన ఉగ్రవాద స్థావరాల పునర్నిర్మాణానికి ప్రభుత్వమే నిధులు కేటాయించనుంది. ఇందులో జైషే మహమ్మద్ కి చెందిన మసీద్ మర్కజ్ తైబా కూడా ఉంది. ఈ నిర్మాణ ఖర్చులు పాక్ ప్రధాని shehbaz sharif మరియు సైనికాధిపతి అసీఫ్ మునీర్ భరిస్తారని తెలిపారు. అంతేకాక ఆపరేషన్ సింధూర్లో మృతి చెందిన ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాకిస్తాన్ ఆర్మీ పాల్గొనటం, మరణించిన ప్రతి ఉగ్రవాదికి ఒక్కొక్కరికి కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించడం తీవ్ర దుమారం రేపుతోంది. ఈ లెక్కన masood azhar కుటుంబానికి 14 కోట్లు ఇవ్వబోతున్నారని సమాచారం. ఇలాంటి చర్యలు చేస్తూనే తమకు ఉగ్రవాదంతో సంబంధం లేదని పాక్ చెప్పడం పెద్ద జోక్గా మారింది. భారత్తో పాటు ప్రపంచ దేశాలు కూడా పాక్ వైఖరిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.